అయోధ్య నుండి అక్షింతలు వచ్చిన వెంటనే ఇలా చేయాలి. అయోధ్య నుండి వచ్చిన పవిత్రమైన అక్షింతలు సాంప్రదాయ వస్త్రధారణతో స్వీకరించాలి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షింతలతో కూడిన హారతి పళ్ళెంలో రామ భక్తులు ఇచ్చిన అయోధ్య అక్షింతలు కలపాలి. అక్షింతలను జనవరి 22 వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూ పూజించండి. ఇలా పూజించిన అక్షింతలను మనం ఏదైనా శుభకార్యాలకు ఉపయోగించుకోవచ్చు. వివాహ కార్యక్రమాలు, గృహ ప్రవేశాలు చేస్తున్నప్పుడు, ఇలా ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అక్షింతలను ఉపయోగించడం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుంది. గ్రామస్తులు అందరికీ శ్రీరామతత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు ఈ అక్షంతలు ప్రతి ఒక్కరూ వారి తలపై చల్లుకొని, అలాగే పిల్లల తలపై చల్లి ఆ శ్రీరాముని ఆశీస్సులు పొందాలని పండితులు చెబుతున్నారు. తలపై చల్లుకున్న అక్షింతలు కింద పడితే వెంటనే ఒక వస్త్రంతో దగ్గర చేసి తులసి కోటలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేయాలి. చీపురుతో తుడవడం, కాళ్ళతో తొక్కడం చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.